సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, కన్నప్ప సినిమాకి సంబంధించి ఒక ఇంట్రెస్టింగ్ చర్చ ఇప్పుడు సోషల్ మీడియాలో జరుగుతుంది సార్. అదేంటంటే కన్నప్ప మూవీకి అసలు డైరెక్టర్ ఉన్నారా, ఉంటే ఎవరు, అసలు అతని గురించి ఎందుకు బయటకు రావట్లేదు అంటే మొత్తం కూడా మంచు విష్ణు గారి సెంట్రిక్ గానే ఈ సినిమాకి సంబంధించి జరుగుతుంది. అతనే తీశారన్నట్టుగా, అతనే స్టోరీ రాశారన్నట్టుగా ప్రమోషన్ యాక్టివిటీస్ లో కూడా మొత్తం మంచు విష్ణు గారే ఉన్నారు. కానీ డైరెక్టర్ కి సంబంధించిన ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా బయటకి రావట్లేదు. తెర మీద ఆయన కనబడడం కూడా కనబడట్లేదు. దీనికి సంబంధించి అసలు ఉన్నారా, ఉంటే ఎవరు, ఆయన గురించి ఏం చెప్తారు?
అంటే మహాభారతం సీరియల్ డైరెక్ట్ చేసినటువంటి ముఖేష్ సింగ్ని మేము అప్రోచ్ అయ్యి ఈ సినిమా డైరెక్ట్ చేయమని అడిగాము. ఆయన నేతృత్వంలోనే ఆయన టేకింగ్ చాలా అద్భుతమైనటువంటి టేకింగు. ఆయన ఆయనకి విజువల్ మీద ఉన్నటువంటి పట్టు ఈ సినిమాలో మీకు కనిపిస్తుంది. ఇవన్నీ మాట్లాడుతున్నారు అడపాదడపా మాట్లాడుతూనే ఉన్నారు. ఆయన రెండు మూడు ఈవెంట్స్లో కనిపించాడు కూడా తెర మీద. కాకపోతే ఓవరాల్గా మంచు విష్ణు ప్రాజెక్ట్గానే ప్రమోట్ అవుతోంది అనే విషయం మంచు విష్ణు గారు కూడా గమనించారు. అంటే చాలా ఇంటర్వ్యూల్లో ఆయన మాట్లాడుతూ భరణి గారు తన దగ్గరికి ఈ కథ తీసుకొచ్చినట్టుగా, అలా భరణి గారి కథ విని ఆయన కొన్ని లిమిటేషన్స్లో ఉన్నాడు అనే విషయం తనకు అర్థమైనట్టుగా, ఆ లిమిటేషన్స్ నుంచి బయటకు రాని కండిషన్లో ఆయన ఉన్నట్టుగా ఆయనే చెప్పుకున్నారని, ఆ సందర్భంగా ఆయన దగ్గర నుంచి ఆ కథ తీసుకుని తను తనదైన పద్ధతిలో దాన్ని డెవలప్ చేసినట్టుగా చెప్తున్నాడు ఆయన. అంటే ఒకటి భరణి గారు చెప్పినప్పుడు ఈయన కనెక్ట్ అయ్యో అవటానికి కొన్ని రీజన్స్ ఉన్నాయి. అంటే ఇది ట్రైబ్ కథ అనేది ఒక రకంగా మంచు విష్ణుని ఆ కథకి కనెక్ట్ చేసిన పాయింట్. అంటే అటవీ నేపథ్యంలో జరిగేటువంటి కథ, ఒక ట్రైబ్ అనగానే ఇంకా తెగలుంటాయి. ఆ వివిధ తెగల మధ్య జరిగేటువంటి ఘర్షణలు, ఆ ఘర్షణలకి ఒక పాయింట్ని క్రియేట్ చేస్తే దాని మీద కొంత సినిమాటిక్ అంటే థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ ఇవ్వటానికి తగినటువంటి కంటెంట్ క్రియేట్ చేయడానికి ఒక అవకాశం ఉంది ఈ కథలో అనే విషయం ఆయన్ని కనెక్ట్ చేసింది. అది కీలకం. దానికి ఆయన సిద్ధంగా లేడు. అంటే ఇలాంటి ఈయనకొచ్చిన ఊహకి ఆలంబనగా నిలబడేటువంటి సన్నివేశాలు కల్పించే కండిషన్లో ఆయన లేడు భరణి గారు. అందుకని వారు తప్పుకున్నారు స్వచ్ఛందంగా సీన్లో నుంచి. ఆ తర్వాత ఈ కసరత్తులో భాగంగా ఆయన చాలామందిని, తోట ప్రసాద్ గారు లాంటి వాళ్ళని కొంతమందిని ఇన్వాల్వ్ చేసుకుని వాళ్ళ ఆధారంగా, అలాగే ఆకళ్ళ శివప్రసాద్ గారు ఇలాంటి వాళ్ళని కొంతమందిని దగ్గరికి తీసుకుని వాళ్ళ ద్వారా కొంత వర్క్ ముందుకు నడిపించాడు. తను అనుకున్న, తను విజువల్గా ఎలా ఉండాలి సినిమా అనేది ఒక ఊహ ఉంది అతనికి. బేసికల్గా అతను అతనికి ఒక అభిప్రాయం ఉంది ఈ కథకు సంబంధించి. విష్ణు సెంట్రిక్గా అంటున్నారు కానీ ఈ ప్రాజెక్టు డిజైనింగ్ వెనకాల అతని కంట్రిబ్యూషన్ని మనం తక్కువ చేయాల్సిన అవసరం లేదు. అంటే దాని మీద రకరకాల మీమ్స్ అవి నడుస్తున్నాయి. కానీ ఇన్ the same time ప్యారలల్గా అతనికి ఎలా కనెక్ట్ అయింది ఇది, ఎందుకు ఈ సినిమా తీస్తున్నాడు అనేది కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగా ఆయన ఒక ఏరియాలో కనెక్ట్ అయ్యాడు. ప్రస్తుతం నడుస్తున్నటువంటి ట్రెండు, అలాగే pan India market, pan India మార్కెట్ని గ్రాబ్ చేయడానికి చేయాల్సినటువంటి కసరత్తు, వీటన్నిటికీ ప్రస్తుతం తెలుగు సినిమా ఎదుర్కొంటున్న అన్ని సమస్యలకి ఒక పరిష్కారం ఆయనకి కన్నప్ప కథలో కనిపించింది. అది ఆ లైట్ వెలగటం అనేది చాలా గొప్ప విషయం విష్ణువుకు సంబంధించి. అక్కడ వరకు అతన్ని అప్రిషియేట్ చేయొచ్చు. ఈ ప్రయత్నాన్ని ప్రజలు ఏ మేరకు ఆమోదిస్తారు, ఈ కథ తెలిసినటువంటి ప్రజలు ఆమోదిస్తారా లేదా అనేది గొడవ. ఈ ప్రాసెస్లో ఆ డైరెక్టర్ ఎవరు అనేది ఒక డిస్కషన్ వస్తుంది. అంటే సర్వం తానై ప్రచారం చేస్తున్నాడు ఈయన. అంటే తనకి అలా కనెక్ట్ అయింది, ఈ విషయాన్ని ప్రజలకి కనెక్ట్ చేయడానికి తిప్పలు పడుతున్నాడు ఆయన. ఈ పడే క్రమంలో తన గురించి తాను చెప్పుకోవటం అనేది కొంచెం ఎక్కువ అయ్యింది. ఈ ఎక్కువ అవుతున్న విషయం, దాని మీద రకరకాల చర్చలు జరుగుతున్న విషయం కూడా ఆయన దృష్టికి వెళ్ళింది. ఈ ప్రాసెస్లోనే డైరెక్టర్ని కూడా ఈయన డైరెక్ట్ చేశాడా అనే అభిప్రాయం కూడా చాలామంది మీమ్స్ రూపంలో వ్యక్తం చేస్తున్నారు. ఈ ఇది బహుశా ఆయన పట్టించుకుని ఉండకపోవచ్చు, ఎవరు ఆ ముఖేష్ సింగ్ అనేటువంటి డైరెక్టర్ గారి దృష్టికి వెళ్ళి ఉండకపోవచ్చు. కానీ ఒక ఏరియాలో ఆయన ఉపయోగపడతాడు, ఒక మార్కెట్లో ఆయన ఉపయోగపడతాడు. రేపు పొద్దున హిందీ మార్కెట్లో ఆయన పేరు చెప్పుకునే వెళ్ళాల్సి ఉంటుంది. వీళ్ళు ఆల్రెడీ ఆ ప్రయత్నం జరిగింది, అక్కడ మాట్లాడాడు ఆయన, కొంత ఆ మేరకు వ్యాపారం నడిచింది ఈ సినిమా మీద. అయితే తెలుగు మార్కెట్కి వచ్చేసరికి ఇది టోటల్గా విష్ణు సినిమాగానే ప్రొజెక్ట్ అవుతోంది, ప్రమోట్ అవుతోంది, అది వాస్తవం. ఈ విషయాన్ని గుర్తించి ఆయన మొన్న జరిగినటువంటి ఈవెంట్లో ప్రపంచానికి సంజాయిషి ఇచ్చే ప్రయత్నం కూడా చేశాడు. ఇది అందరూ విష్ణు సినిమా అని మాట్లాడుకుంటున్నారు నాకు తెలుసు, కానీ ఇది విష్ణు సినిమా కాదు, ఇది కన్నప్ప సినిమా అన్నాడు ఆయన. సో ఇప్పుడు సినిమాకి డైరెక్టరు, కర్త, కర్మ, క్రియ అన్నీ కన్నప్పే. కన్నప్పే తన కథని ఈ జనరేషన్కి చెప్పడానికి ఒక వాహకంగా మంచు విష్ణుని ఎంచుకున్నాడు. శివుడు తన భక్తుడైనటువంటి కన్నప్ప కథని ఈ ప్రపంచానికి కొత్తగా చెప్పడానికి విష్ణు అనేటువంటి ఒక ఆపరేటర్స్ని ఎంచుకున్నాడు అన్న పద్ధతిలో ప్రస్తుతం దాన్ని డ్రైవ్ చేసేటువంటి ఒక ఉద్యమం జరుగుతోంది ఆ టీం నుంచి.
ఆ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి చాలామంది యూనిట్ నుంచి బయటకు వచ్చి ఇంటర్వ్యూస్ ఇస్తున్నారు, మాట్లాడుతున్నారు, సినిమాని ప్రమోట్ చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు, వస్తున్నటువంటి మీమ్స్ని అడ్డుకోవటానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ కసరత్తు అంతా జరుగుతోంది దాని చుట్టూ. అందుకని దర్శకుడు ఎవరు ఇలాంటి సందేహాలు వద్దు. ఆయనే చెప్పుకున్నట్టుగా ఇది శివుడు తీయిస్తున్న సినిమాగానే చూద్దాం. అంటే ఈ మధ్య సంపత్ నంది తీసినటువంటి ఒక సినిమా గురించి తమన్నా గారు మాట్లాడుతూ, ఇది శివుడు తీయించాడు ఈ సినిమా, శివుడే ఆయనతో స్క్రిప్ట్ రాయించాడు అని ఆవిడంది. ఆయన కూడా అన్నాడు ఆ మాట, పరమశివుడే నా చేత స్క్రిప్ట్ రాయించాడు, నాకు అసలు తెలియని కూడా తెలియదు ఈ కంటెంట్ అన్నాడు అతను ప్రమోషనల్ ఇంటర్వ్యూలో. కొంచెం సారూప్యత కనిపించింది. ఆ సినిమా కూడా కొంచెం వికటించింది బాక్స్ ఆఫీస్ దగ్గర, ఒక బ్యాడ్ రిజల్ట్ని నమోదు చేసిన సినిమాగా మిగిలిపోయింది అది.
అవును.
ఇప్పుడు ఈ సినిమా పరిస్థితి ఏంటంటే, అంటే ఈ రకమైన స్టేట్మెంట్ దొ దొర్లుతున్నటువంటి సందర్భంలో ఒక్కసారి ఆ జ్ఞాపకాల్లోకి వెళ్తే ఈ సినిమా ఏమైపోతుందనే ఆందోళన కలుగుతుంది. మేబీ ఆ రిజల్ట్ ఇక్కడ రిఫ్లెక్ట్ కాకపోవచ్చు, ఇది సక్సెస్ అవ్వాలనే కోరుకుందాం. కానీ రకరకాల చర్చలనైతే లేవ లేవదీయటంలో సక్సెస్ సాధించాడు ఆయన విష్ణు గారు. మరి ఈ చర్చలన్నీ ఉపయోగపడతాయా సినిమాని విజయ తీరాలకు నడిపించడానికి? ఈ చర్చలన్నీ ఏ మేరకు ఉపయోగపడతాయనేది రేపు ఇరవై ఏడో తారీఖు మధ్యాహ్నానికి క్లారిటీ వచ్చేస్తుంది.
Okay sir, thank you so much sir.
Thank you.